పరిసరాల పరిశుభ్రతతో గ్రామ ప్రజలు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారని శిలాజీనగర్ గ్రామ సర్పంచ్ సునీత సంతోష్, ఉప సర్పంచ్ భవిష్యబాబు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం శిలాజీనగర్ గ్రామ వార్డులోని డ్రైనేజీల్లో పేరుకుపోయిన చెత్త చెదారాన్ని, మురుగునీటిని గ్రామ పాలకవర్గం ఆధ్వర్యంలో సఫాయి కార్మికులతో శుభ్రం చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలంటే ముందు మన ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. గ్రామంలో వార్డుల్లో పర్యటించినప్పుడు పలు నీటి సమస్యలు తమ దృష్టికి వచ్చాయని తెలిపారు. ఆయా సమస్యల పరిష్కారానికి త్వరలోనే తగిన చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. గ్రామాభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు మెంబర్లు, అధికారులు, గ్రామస్తులు పలువురు పాల్గొన్నారు.
పాలకవర్గం ఆధ్వర్యంలో పరిశుభ్రతను మరియు మోర్లను ఇవన్నీ తీయడం జరిగినది. గ్రామంలో మేము వీధి వీధి తిరుగుతుండగా పలు సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. మా గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో వాటిని కూడా నిర్వహించడం జరిగినది.
గ్రామ పాలక వర్గం ఆధ్వర్యంలో ఊరిలో ఉన్న సమస్య డ్రైనేజీ, మోరీలు వాళ్ళ ఆ సమస్యలను పారిశుద్ధ్య కార్మికులతో సఫాయి చేపించడం జరిగింది. మరియు అదేవిధంగా ఊరిలో దోమల సమస్య, వాళ్ళ చెత్త చెదారం ఎక్కడ పడితే అక్కడ ఉన్నదాన్ని క్లీన్ చేయించినాము. దాంతోపాటు ఊరి ప్రజలకు కూడా అవగాహన కల్పించినాము. ఈ మోరిలో ఏదైనా దోమలతోటి చెత్తలు ఏదైనా అనవసరంగా వేసినట్టయితే రోగాల బారిన పడతామనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఈ ఈ సందేశం ఇచ్చి వాళ్ళని కూడా మోటివేషన్ చేసినాము. కావున గ్రామ ప్రజలు కూడా మమ్మల్ని సహకరించి చెత్త చెదారం ఎక్కడ పడితే అక్కడ వేయకుండా గ్రామ పాలకవర్గం చెత్త బండిని పారిశుద్ధ్య కార్మికులతోటి సహకారం ఉంటామని వాళ్ళు కూడా మమ్మల్ని హామీ ఇచ్చడం జరిగింది. కావున మేము కూడా గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఎందుబా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని, దోమల బారి రోగ రోగాల బారిన పడకుండా గ్రామ ప్రజలను మేము చూసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మమ్మల్ని సహకరించారు కాబట్టి ఈరోజు శిలాయినగర్ గ్రామం మొత్తం పారిశుద్ధ్యంగా పనులు చేపించడం జరిగింది. తో పాటు గ్రామంలో తిరుగుతుండగా కొన్ని నీటి సమస్యలు కూడా వచ్చినాయి. అవి వాటిని కూడా తీరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అతి త్వరలో కూడా వాటిని కూడా పరిష్కారం ఇస్తామని గ్రామ ప్రజలకు తెలియజేయడం జరిగింది.